ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు అందరికీ తెలుసు. ఈరోజు పొద్దున మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ధర్నా చేయడం జరిగింది. అదేంటంటే ఈ ఎనిమిది నెలల తెలుగుదేశం పార్టీలో ఈ ఎనిమిది నెలలు తెలుగుదేశం పార్టీలో జరిగిన కార్యక్రమాల గురించి వాళ్ళు విమర్శలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ ఉందని చెప్పాడు. సార్ గోవర్ధన్ రెడ్డి గారు, మీకు మాకు ఆ చంద్రమోహన్ రెడ్డి దెబ్బకి మీకు పక్కన జరిగేది ఏందో తెలుస్తున్నట్లే ఆ నియోజకవర్గం తప్ప, ఎందుకంటే మీకు ఆడ చూసుకొని సరిపోతున్నట్టుంది. ఎందుకంటే ఈ కోవూరు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది ఏంది అనేది అందరికీ తెలుసు. ఇకపోతే కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఈ ఆరు నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలో సరైన పరిపాలన అంటే ఏందో ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈ రోజు కోవూరులో జరుగుతుందని మీరు చెప్తున్నారు కదా, ఇవి ఈ ఆరోపణలన్నీ ఆ ఆరోపణలన్నీ మీరు చేసినవి ఇవన్నీ మీరు చేసినవి కాబట్టి ఇప్పుడు మీకు బాగా పచ్చగా ఉన్న ఒళ్ళంతా పచ్చగా ఉన్నట్టు మీరు చేసిన అవినీతి అక్రమాలు అయితేనేమి అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం మాకు రుద్దాలని చూస్తున్నారు. అవి జరగదు. ప్రజలు ప్రజలు తీర్పిచ్చారు. మొన్నగాక ఆరు నెలలు పూర్తయిందంతే మీకు పదకొండు స్థానాలు ఇచ్చి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టున్నారు ప్రజలు. ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు గడిచిన ఏడు నెలల్లో మా ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరగని విధంగా చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం మేము. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఎప్పుడు జరగని విధంగా రైతులు నిన్న స్థానిక సంస్థలకి జనరల్ బాడీ మీటింగ్ జరిగింది విడవలూరు మండలంలో. ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఉంటే ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ కొన్ని అర్జీలు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారికి. ఇది చెప్పేది వైఎస్ఆర్సీపీ సంబంధించిన సర్పంచుల గురించి చెప్తున్నా. వీళ్ళు వీరు వీళ్ళు పొద్దున ప్రోగ్రాంలో మాట్లాడుతూ సర్పంచ్ సర్పంచుల గురించి చెప్పారు. ఎనిమిది నుంచి తొమ్మిది మంది సర్పంచులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు తీయించిన కాలువల వల్ల మొన్న జరిగి మొన్న పడిన వర్షాలకి ఆ నీళ్లు మా కైల మీద పడకుండా శుద్ధంగా రెండో కారు సమయానికి వేసుకున్నాము, నీ రుణం తీర్చుకోలేమని చెప్పారు మీ వైఎస్ఆర్సీపీ సర్పంచులు. తెలుసా? అదే కాకుండా సార్ మీరు చెప్తున్నారు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. పదిహేడు పద్దెనిమిది వందల మంది ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇదంతా మా ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కోవూరు నియోజకవర్గ ప్రజల కోసం చేసిన పనులు ఇవి. ఇవే కాకుండా ఆధార్ లేని ఆధార్ లేని గుర్తింపు లేని ఒక ఎస్టీ కులానికి చెందిన మన బిడ్డలందరికీ ఒక రెండు వేల మందికి ఆధార్ కార్డులు తీయించిన ఘనత మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇవన్నీ డెబ్బై ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మంది బాధితులకు ఈ రోజు మా ఎమ్మెల్యే గారు అందించారు. ఈ కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా అభివృద్ధి విధంగా ముందుకు తీసుకోవడం ఒకే కారణం, ఈ రోజు కనిగిరి రిజర్వాయర్కి మనకి గోపిరెడ్డి గారు పీసీ చైర్మన్ అయిన తర్వాత కనిగిరి రిజర్వాయర్కి ఈ రోజు యాభై కోట్లతో ఎప్పుడు లేని విధంగా మహర్దశ పట్టబోతా ఉంది. అది ఒక ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మాత్రం సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ ఈ రోజు కనిగిరి రిజర్వాయర్ కూడా నలభై తొమ్మిది కోట్లతో అభివృద్ధి పనులు శ్రీకారం చుడుతున్నారు. రానున్న రోజుల్లో ఇప్పుడు చూశారు కదా, మా సంక్రాంతికి మా బాబు గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇప్పుడు మీ పత్రిక అన్నా మీ పత్రికా సోదరులందరూ వచ్చారు. రోడ్లు ప్రతి దగ్గర ప్యాచ్ వర్క్ జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి కదా. ఎవరు ఎవరి నాయకత్వంలో? మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని గుంటలు లేని రోడ్డు తీసుకురావడమే ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నప్పటికీ మండల నాయకులకి కార్యకర్తలకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. రోజుకు రెండు సార్లు ఫోన్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కనుక్కుంటూ మంచి చెడ్డలన్నీ తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి అయితేనేమి ప్రజలు ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేసిన అవినీతి ఇవి ఆరోపణలన్నీ వాళ్ళకి చెంద. ఇప్పుడు మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు ఒకటి ఒక్కటి ఏం చెప్పారంటే, ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా మొన్న నూట అరవై సీట్లు వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి. కరెక్టే, మొన్న నీకు నలభై వేల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే కారణం ఆ ఈవీఎంలే, లేకపోతే నీకేంది నలభై వేలు వచ్చేదా మెజార్టీయా చెప్పు. మొన్న ఈవీఎం లేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు ఈవీఎంల పొరపాటు వల్లే వచ్చింది. అవి సర్ద పెట్టి ఇప్పుడు కరెక్ట్గా చేశారు ఈవీఎంలంతా. కాబట్టి ఇప్పుడు నిజమైన ఫలితం వచ్చింది యాభై ఐదు వేలు. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం పుడితే ఇప్పుడు దాకా ఇంత అత్యంత మెజారిటీ ఎక్కడా రాలా. ఇది మీరు చేసిన అక్రమాలకు అన్యాయాలకే ప్రజలు ఈ మెజార్టీ ఇచ్చారు. అది ఒకసారి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా మునిగిపోయిందిలా. మీకేంటంటే అది మంచిది అంటే మంచి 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 జరుగుతూ ఉంటే అది అలవాటు లేని పని కదా, అందుకని మీకు కొంచెం కష్టంగానే ఉంటది. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము అందరు నాయకులు కలిసికట్టుగా పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి బాబు గారి నాయకత్వంలో, ఇక్కడ యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా ఎంపీ గారు, ఇక్కడ మేము చేసే ప్రతి పనికి మా ప్రియతమ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, మా గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ మా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇంకొకటి చెప్పాలనుకున్న లాస్ట్ పాయింట్ అన్నా, ఇప్పుడు చెప్పా, పంతొమ్మిది వందల యాభై రెండులో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం పుడితే అరవై రోజుల్లో లక్ష సభ్యత్వాలు చేయించిన ఘనత మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని చెప్పి తెలియజేసుకుంటూ.